హాయ్, హలో, నమస్తే, this is Shravani. Welcome to Krunch TV. Nani నిర్మాతగా మారి పలు సినిమాల్లో తెరకెక్కిస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే ఆయన నిర్మించిన చిత్రాలకు మంచి పేరుతో పాటు డబ్బులు కూడా వసూలయ్యాయి. ఇప్పుడు ఆయన నిర్మాతగా మారి చేస్తున్న court సినిమా గురించి కూడా ముందు నుంచి గట్టిగానే ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. దానికి తోడు ఈ సినిమా ఈవెంట్లో థియేటర్లకు వచ్చి చూడండి ఈ సినిమాని, నచ్చకపోతే నేను హీరోగా చేసే హిట్ 3 చూడొద్దంటూ nani చేసిన కామెంట్స్ ఒక్కసారిగా సినిమా మీద ప్రేక్షకుల్లో అంచనాల్ని ఇట్టే పెంచేశాయి. ప్రియదర్శి ప్రధాన పాత్రలో రోషన్, శ్రీదేవి, శివాజీ ఇతర కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం మార్చ్ 14 తేదీన రిలీజ్ కావాల్సి ఉండగానే 2 రోజుల ముందుగానే ప్రీమియర్స్ ప్రదర్శించింది ఈ సినిమా యూనిట్. ఒకటి సెలబ్రిటీ స్పెషల్ కాగా మరొకటి కేవలం మీడియా కోసమే ప్రదర్శించారు. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకుల్ని ఎంతవరకు ఆకట్టుకుంది అనేది ఇప్పుడు ఈ రివ్యూలో చూసేద్దాం. ఇక కథ విషయానికి వస్తే విజయవాడ కోర్టులో సీనియర్ లాయర్, అదేనండి మోహన్ రావు పాత్రలో సాయి కుమార్, ఆయన దగ్గర ప్రియదర్శి జూనియర్గా చేస్తూ ఉంటాడు. ఎప్పటికైనా ఒక కేసు తనకు ఇవ్వబోతాడా అని ఎదురు చూస్తున్న సమయంలో ఒక ఫోక్సో కేసు మోహన్ రావుని వెతుక్కుంటూ వస్తుంది. విశాఖపట్నంలో ఒక వాచ్మెన్ కొడుకు చందు, అతని పేరే రోషన్. అదే ప్రాంతంలో ఉన్న ఒక రైస్ మిల్లో ఓనర్ మంగపతి, అదేనండి శివాజీ. ఆ కుటుంబానికి చెందిన ఇంటర్ చదివే జాబిలి శ్రీదేవి ఈ పాత్రలో ఇమిడిపోయింది. సో ప్రేమలో పడతారు. అయితే అది అక్కడ నచ్చక మంగపతి శ్రీదేవి వయసు అడ్వాంటేజ్గా తీసుకుని పోక్సో కేసు నమోదు చేస్తాడు. అన్ని ప్రయత్నాలు అయిపోయిన తర్వాత మోహన్ రావుని వెతుక్కుంటూ వచ్చిన ఈ కేసుని తేజ ఏం చేస్తాడు? తేజ కారణంగా చందు బయటికి వచ్చాడా? అసలు పోక్సో కేసు నిజమేనా లేక ఇరికించారా? ఇలాంటి ఎన్నో విషయాలు తెలియాలంటే మాత్రం సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాల్సిందే. సాధారణంగా తెలుగు ప్రేక్షకులకు court రూమ్ డ్రామా సినిమాలు అలవాట్లేదు. ఆ తరహా సినిమాలు అనగానే వకీల్ సాబ్, తమిళం నుంచి డబ్బింగ్ అయిన జై భీమ్, మలయాళం నుంచి డబ్బింగ్ అయిన నెరుజనగణమన గుర్తొస్తూ ఉంటాయి. ఇక ఈ సినిమాలోని ఒక పూర్తి స్థాయి court రూమ్ డ్రామాగా తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చాడు మన హీరో nani. ఆయన నిర్మాతగా ప్రజెంట్ చేసిన ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి ప్రేక్షకుల్లో కాస్త ఆసక్తి ఏర్పడింది. దానికి తోడు ఈవెంట్లో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత ఆసక్తి మరింత పెరిగేసింది. ఇక సినిమా ఓపెనింగ్ పోక్సో కేసుతో ముద్దాయికి శిక్ష ఖరారు చేస్తున్నట్లుగా ఉంటుంది. తర్వాత ఆ కేసు నడిపిస్తున్న తీరుతో పాటు కేసు పూర్వపరాలను లాయర్ చదువుతూనే మనకి కళ్లకు కట్టినట్టు చూపించిన తీరు ఇట్టే ఆకట్టుకునేలాగా ఉంది. 2013వ సంవత్సరంలో జరిగిన కథగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన తరువాత ఒక టీనేజ్ జంట ప్రేమ జంట అభ్యంతరాలకు తావు ఇవ్వకుండా చాలా క్యూట్గా ప్రజెంట్ చేసిన తీరు చాలా బాగా ఆకట్టుకుంది. అయితే రొటీన్ సినిమా ఫీలింగ్ కలిగేలా మంగపతి అనే క్యారెక్టర్తో ఎంటర్ అయిన శివాజీ డబ్బు, కులం, జాడ్యంతో తప్పుడు పోక్సో కేసు పెట్టించి అరెస్టు చేసిన తీరుపైనే సాధారణంగానే కనిపించినా అక్కడ కుల, ఆర్థిక, సామాజిక అసమానతలను ప్రస్తావించిన తీరు మాత్రం అభినందించే విషయం అనే చెప్పాలి. అయితే ప్రేమ కథ సాగిపోతున్న సమయంలో రొటీన్ ఫీలింగే కలుగుతుంది. కానీ ఈ కేసులో ఎప్పుడైతే ప్రియదర్శి తేజ పాత్రతో ఎంటర్ అవుతాడో అప్పటి నుంచి అస్సలు కథ మొదలవుతుంది. కేసులో ప్రియదర్శి వాదించే తీరు ప్రేక్షకుల్ని ఆకట్టుకునేలా చేయడమే కాకుండా డైరెక్టర్ కూడా సక్సెస్ అయ్యాడనే చెప్పొచ్చు. సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సన్నివేశాలు మాత్రం లాజిక్స్కి కొంచెం దూరంగా ఉంటాయి. కాకపోతే ఒక మంచి కథ చెప్పాలనుకునే ప్రయత్నంలో దర్శకుడు తీసుకున్న సినిమాటిక్ లిబర్టీగా వాటిని ఫీల్ అవ్వచ్చు. ఇక ఇప్పటి మన పరిభాషలో చెప్పాలి అంటే నిబ్బా నిబ్బీల ప్రేమ కథను సీరియస్గా తీసుకుని అందులో కుర్రాడిని జీవితాంతం ఇబ్బంది పెట్టి ప్రయత్నం చేసే ఒక లాయర్ ఆ జీవితాన్ని ఎలా కాపాడాడు అనే ఒక లైన్ ఆసక్తికరంగా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. అయితే ఈ క్రమంలో పోక్సో అనే చట్టాన్ని ఎలా దుర్వినియోగం చేస్తున్నారు అనే విషయాన్ని కూడా ఇక్కడ చర్చించే ప్రయత్నం అయితే చేశారు. నిజానికి మన దేశంలో ఆ చట్టం అనే కాదు, డబ్బున్న వారికి చట్టం చుట్టం అనేలా ఎన్నో సందర్భాల్లో ఎన్నో కేసుల్లో ఈ చట్టాలను ఇబ్బందులు పెట్టిన దాఖలాలైతే ఉన్నాయి. అయితే ఈ సినిమాలో మాత్రం పోక్సో కేసు మీద కాస్త అవగాహన తీసుకొచ్చే ప్రయత్నమే చేశారు. అంతేకాక చదువుకునే రోజుల్లోనే చట్టాల గురించి కూడా చెప్పేలా ఏదైనా రూల్ తీసుకొస్తే బాగుంటుందనే పాయింట్ కాస్త ఆచరణకు కష్టమే అయినా నిజమే కదా అనిపించేలా ఉంది మొత్తంగా స్టోరీ. అయితే సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని సన్నివేశాలు కొందరికి లాజిక్ లైన్ అనిపించకపోవచ్చు. అయితే మొత్తంగా చూసుకుంటే మాత్రం ఈ సినిమా మీద nani నమ్మకం నిలబడిందా అని అడిగితే ఖచ్చితంగా నిలబడింది అనే చెప్పొచ్చు. ప్రేక్షకుల రెస్పాన్స్ని చూసి ప్రియదర్శి ఎమోషనల్ అయ్యారట. థియేటర్లో నేలపై కూర్చొని నిర్మాత నానిని హత్తుకుని తన సంతోషాన్ని పంచుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోను nani షేర్ చేశారు.